దేశం నాయకులను కోరేది ఒకటే, మేము 2019లో గెలిచినప్పుడు ఇట్లా హరాస్మెంట్ చేయలేదు, ఇళ్ళ మీదకి పోయి శిలాఫలకాలు పగలగొట్టడం ఇవన్నీ ఏం చేయలేదు. మీరు అది చేస్తే మాత్రం మళ్ళీ చరిత్ర మళ్ళీ ఒకసారి పునరావృతం అయ్యే పరిస్థితి. ఎవరైనా గెలిచి మామూలుగా సహజం ఎక్కడ ఉంటే ఓడిపోయినాడు కోపం తట్టుకోలేక నాకు ఓట్లు వేయలేదని వాళ్ళ మీదకి పోయేది ఉంటుంది. కానీ ఇది రివర్స్ ట్రెండ్ చూసాను. గెలిచినోడు ఓడిపోయిన వాళ్ళ మీదకి, మామూలుగా అయితే గెలిచిన వాళ్ళు ఇళ్ళ మీదకి, ఓడిపోయిన వాళ్ళు మాకు అన్యాయం జరిగింది, మాకు ఓట్లు వేయలేదని మీరు మమ్మల్ని మోసం చేసినారని పోవాల్సిన రివర్స్ వీళ్ళంతా మొత్తం మేము గెలిచినామని బలం చూపించుకోవడానికి ఇళ్ళ మీదకి పోవడం ఇది ఎంతవరకు సమంజసం? ఇది ప్రజాస్వామ్యం. ఇప్పటికైనా మించిపోయేం లేదు. మీరు ప్రజలకు మంచి చేయండి, మేము కూడా సపోర్ట్ చేస్తాం తప్ప ఇటువంటి దౌర్జన్యాలు చేసి వాళ్ళని వీళ్ళని బెదిరిస్తే మాత్రం చాలా కష్టమైపోతుంది. ఇది ప్రజాస్వామ్యము. మీరు గెలిచినారు రైట్, మీరు ప్రజలకు పని చేయండి, మేము కూడా మీరు గెలిచినందుకు మిమ్మల్ని అభినందిస్తాము. మేము ఏ కారణాలతో ఓడిపోయినామో అవన్నీ దాని గురించి మాట్లాడాల్సిన అవసరం మాకు లేదు. మీరు ఒకవేళ మేము ఏదో మీరు చెప్పిన మాటలు మీ ప్రజలు ఓట్లు వేసినారు అనుకునే దానికి మాకేం అభ్యంతరం ఏం లేదు. మీరు గెలిచినారు, ప్రజలకు మంచి చేయడానికి చూడండి తప్ప ఇట్లా ఇండ్ల మీదకి పోయి ఆ కార్యకర్తలను పిలిచి పాపం వాళ్ళని ఎందుకు మధ్యాహ్న ప్రజలను అన్యాయం చేస్తారు? అటువంటిది లేకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో మీరు పని చేయండి, మేము మీకు ఫుల్ సపోర్ట్ చేస్తాం తప్ప ఇట్లా దౌర్జన్యాలు చేస్తే మాత్రం కొద్ది రోజులు సహిస్తాం, కాక చూసిన తర్వాత లాస్ట్ కూడా ఇంకెక్కడోసారి తిరగబడాల్సి వస్తుంది. అటువంటి పరిస్థితి రాకుండా ప్రజలకు అందరూ కూడా, పోలీసు వాళ్ళకు కూడా విజ్ఞప్తి ఒకటే, మీరు చూస్తూ ఊరుకోండి, ప్రేక్షకుల పాత్ర మాత్రం చేయొద్దండి. ఎవరు తప్పు చేసినా కూడా వాళ్ళ మీద మీరు యాక్షన్ తీసుకోండి. మీరేదో వాళ్ళు చెప్పినారు వీళ్ళు చెప్పినారు ఫాల్స్ కేసులు, నేను పొరపాటున కూడా 2019 నుంచి 24 ఎవరి మీద కూడా ఫాల్స్ కేసులు పెట్టమని, నిజంగా వాళ్ళకు తప్పు ఉంటేనే వాళ్ళని కేసు పెట్టండి, లేకుండా వద్దని చెప్పిన పరిస్థితి మాది. మేము కూడా ఎవరు తప్పు చేసినా వాళ్ళని యాక్షన్ తీసుకొని పోలీస్ డిపార్ట్మెంట్ అడుగుతున్నాం. మీరు మాత్రం ఒకరి చేతుల్లో కీలు బొమ్మలుగా మారొద్దండి. మీరు ఖచ్చితంగా రైట్ ఓకే, అధికార పార్టీ ఉండేటోళ్ళు మిమ్మల్ని వేయించుకుంటారు, కొద్దిగా అంతో ఎంతో వాళ్ళకి ఫేవర్గా ఉండండి తప్ప పూర్తి ప్రజాస్వామ్యాన్ని అబాస్యపాలు చేసే పరిస్థితి కాకుండా మీరు ఉద్యోగాలు చేయమని పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నాం. వాళ్ళకు, నాయకులకు, ప్రజలందరూ కూడా మీకు అండగా ఉంటాం. మీరు ఏ కార్యకర్త కానీ ఏ నాయకుడు కానీ మీరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇది కొద్ది రోజులు మనం కొద్ది 5 సంవత్సరాలు ఖచ్చితంగా 5 సంవత్సరాలు కూడా అవసరం లేదు. వీళ్ళు ఎంత మటుకు చేస్తారో మనకు కూడా తెలిసిపోతుంది. కాబట్టి మనం ఖచ్చితంగా దీన్ని మనం మన కార్యకర్తలు నాయకులు కాపాడుకోవాల్సిన బాధ్యత మాది కాబట్టి ఖచ్చితంగా నాయకుడిగా నేను ఖచ్చితంగా నాయకులకు కార్యకర్తలకు అందరికీ అండగా ఉంటానని విజ్ఞప్తి చేస్తూ పత్రికా విలేకరులు అందరినీ కూడా కోరేది ఒకటే, మీరు అందరినీ కూడా నిజానిజాలు మాత్రం మేము ఎప్పుడు కూడా ఇంకొకరికి సపోర్ట్ చేయమని రాయమని చెప్పే ప్రసక్తి లేదు. ఎవరిది న్యాయం ఎవరిది అన్యాయం అనేది మాత్రం మీరు రాయాలని మీకు అందరూ విజ్ఞప్తి చేస్తూ.